గోదావరిఖని అయ్యప్ప స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా ధ్వజారోహణ, సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు భక్తులు. శనివారం రోజున సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా గోదావరిఖని కోదండ రామాలయంలోని అయ్యప్ప దేవాలయంలో ఆలయ చైర్మన్ గుమ్మడి కుమారస్వామి, ఆలయ గురుస్వామి హనుమంతరావు, వేద పండితులు శేఖర శర్మ, రామకృష్ణ ఆధ్వర్యంలో ఉదయం 8 గంటలకు ధ్వజారోహణం నిర్వహించి సుబ్రహ్మణ్య స్వామికి పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా కుజదోష నివారణ మరియు ఇతర గ్రహ దోషాలు తొలగిపోవడానికి స్వామివారికి పంచామృతాలతో అభిషేకం నిర్వహించామని, భక్తులందరినీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చల్లగా చూడాలని, ఆయన కృప అందరిపై ఉండాలని తెలిపారు.
నీకు తెలియదు అలా ఎట్లా కట్టాలో మరి.
నీరాజనార్థే శుద్ధాత్మనీయం సమర్పయామి. రక్షాన్ ధారయామి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ విద్మహే షణ్ముఖ ప్రచోదయాత్. రాజా విద్మహే సహస్రఫణాయ.
ఇంకా ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ గుమ్మడి కుమారస్వామి, గురుస్వామి హనుమంతరావు, గురుస్వామి వేద పండితులు రామకృష్ణ శేఖర్ అయ్యగారు మరియు అయ్యప్ప భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మార్గశిర మాసంలో వచ్చే శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠికి ఈ రోజున సుబ్రహ్మణ్య షష్ఠికి సంబంధించి కుజదోషానికి కానీ, కాలసర్ప దోషానికి కానీ, సంతానానికి కానీ సంబంధించి సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేకత. అదేవిధంగా మన యొక్క అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రతి సుబ్రహ్మణ్య షష్ఠికి విశేషంగా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి ఎన్నో రకాలుగా పూజలు అందిస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు మన యొక్క రామగుండం ప్రజానీకానికి పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప.
గణపతి హోమంతో ప్రారంభించి మండల పూజ, అదే మండల దీక్ష, అదేవిధంగా మకర జ్యోతి దర్శనార్థం మరి విశేషమైనటువంటి పూజలు జరుగుతున్నవి. ఈరోజు డిసెంబర్ 7 సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి. ఈ షష్ఠి రోజు మరి ఏలినాటి శని తొలగిపోవడానికి సుబ్రహ్మణ్య స్వామి యొక్క పంచామృతంచే అభిషేకాలు నిర్వహించినట్టయితే మరి శనీశ్వరుడు అనేది మన వద్దకు రాకుండా మరి మన కుటుంబ సభ్యులు మనము అందరం కూడా క్షేమంగా ఆరోగ్యంగా ఐశ్వర్యాలతోటి వర్ధిల్లుతామని తెలియజేస్తూ, అదేవిధంగా ధ్వజారోహణ కూడా ఈరోజు మరి మా గురుస్వామి గారు హనుమంతరావు గారి సారథ్యంలో మా అయ్యగారులు రామకృష్ణ శర్మ, చంద్రశేఖర్ శర్మ, మా ఎన్టీపీసీ ఎఫ్ఐ గురుస్వాములు ప్రభాకర్ గారు, కేఎల్ఎన్ గురుస్వామి గారు అందరి కార్యక్రమానికి హాజరైనందుకు వారికి ఆలయ కమిటీ పక్షాన ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి యొక్క.